జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వచ్చే ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తే వీరమరణం తప్పదు అని బహిరంగంగా ప్రకటించిన పవన్ కళ్యాణ్ అయినా అటు చంద్రబాబు అయినా ఒకరికొకరం చేతులు పట్టుకొని వెళ్తేనే కాసింత ఎన్నికల్లో ఊపిరి పీల్చుకునే ఆక్సిజన్ అన్న దొరుకుతుంది అని చెప్పి భావించుకుంటూ మన ఇద్దరం చేతులు కట్టుకొని పోయినా అది కష్టమే. కాబట్టి జాతీయ స్థాయిలో బలమైన పార్టీ మద్దతు కావాలి అని చెప్పి బీజేపీ పొత్తు కోసం గట్టిగానే వెంపర్లాడితే ఆ ప్రయత్నాలు ఒక కొలిక్కి వచ్చినట్లే అంటే సమాచారం ఉంది, కొలిక్కి వస్తున్నట్లే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ప్రధానంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు, అలా అయితేనే జగన్మోహన్ రెడ్డి గారి మీద మనం పై చేయి సాధించే అవకాశం ఉంటుంది అని వాళ్ళ ఆలోచన. బట్ వాళ్ళ ఆలోచనలకు గండిపడే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. కారణం ఏంటి అంటే ఇటు కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిలో పొత్తులో ఉన్న పార్టీలతో కలిపి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల బరిలో నిలవాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ దిశగా ఇంటర్నల్గా మొదటి దశ చర్చలు కూడా జరిగినట్లుగా తెలుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో సిపిఐ, సిపిఎంతో కలుపుకొని మరికొన్ని చిన్న చితక పార్టీలు ఉంటే అవసరం ఉంటే బీఎస్పీని కూడా కలుపుకొనైనా ఒక కూటమి కట్టి ఎన్నికలు ఎదుర్కోవాలి అని కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. మొదట సిపిఐ తెలుగుదేశం పార్టీతో వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు వేచి చూసినా తెలుగుదేశం జనసేన కలిపి బీజేపీతో వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇక కాంగ్రెస్తో కమ్యూనిస్టులు, సిపిఐ, సిపిఎం, ఇంకా కొన్ని చిన్న చితక పార్టీలు వీళ్ళందరూ కలిసి ఒక కూటమి కట్టి వెళ్ళాలి అని కాంగ్రెస్లో, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లో షర్మిలను తీసుకొని వచ్చిన తర్వాత కాసింతైనా కూడా పోయిన ఎన్నికలతో పోలిస్తే రవ్వంతైనా ఓటు బ్యాంకు పెంచుకోవాలి అనే ఆలోచనతో కాంగ్రెస్ అయితే ఉంది. ఇప్పుడు వీళ్ళతో కూటమి కట్టి సో అదే జరిగితే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఆశలకు కొంతైనా గండి పడుతుంది. మనం పడదు అని అనుకునే ఆస్కారం లేదు. ఎందుకంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలవడానికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముఖ్యంగా ప్రధానమైన కారణం వామపక్షాలతో పొత్తే. ఎందుకంటే అటు కార్మిక సంఘాల్లో అయినా, ఉద్యోగ సంఘాల్లోనైనా, మరికొన్ని సంఘాల్లో అయినా కూడా వామపక్షాలకు ఇప్పటికీ పట్టు ఉంది. సో ఆ ఓట్లు ప్రధానంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భావిస్తున్నట్లు కార్మిక ఓట్లు ప్లస్ ఉపాధ్యాయులు, ఉద్యోగుల ఓట్లు ఏదైతే ఉంటాయో ఆ ఓట్లు జగన్కి వ్యతిరేకంగా ఉన్నాయి, మాకే వస్తాయని చెప్పి వాళ్ళు భావిస్తున్న వేళ కాంగ్రెస్ కమ్యూనిస్టులు కనుక పొత్తు పెట్టుకుంటే ఉపాధ్యాయ కార్మిక సంఘాలకు సంబంధించినటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో అవి కాంగ్రెస్ వైపు వెళ్తాయి. అంటే జగన్కి వ్యతిరేక ఓటుగా భావిస్తున్నవి చీలిపోయే అవకాశం అయితే ఉంటుంది.
1-2% కాంగ్రెస్ కూటమి ఎఫెక్ట్ చూపించిన, ప్రభుత్వ వ్యతిరేక ఓటు వాళ్ళు 1-2% చీల్చిన చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఆశలకు భారీగా గండిపడ్డట్లే. సో అంత ఈజీగా ఏమీ కొట్టిపడేయలేము, వాళ్ళ గెలుపు అవకాశాలు లేకపోవచ్చు, కానీ వ్యతిరేక ఓటు చీల్చడంలో మాత్రం ప్రధాన భూమిక ఖచ్చితంగా పోషిస్తారు. సో అందులో భాగంగానే ఈ నెల 20వ తేదీ కాంగ్రెస్ మిగిలిన పార్టీలతో సంప్రదింపులు జరుపుతుంది. అండ్ అన్నీ సెట్ అయిన తర్వాత 25 లేదా 26ను రాయలసీమ నుండి, పాసిబుల్ అయితే అనంతపురం నుండి పొత్తులో ఉన్న మిత్రులతో కలిసి ఒక భారీ బహిరంగ సభ నిర్వహించాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అండ్ తిరుపతిలో జరిగే సభలో తెలంగాణ ముఖ్యమంత్రిని, కర్ణాటక ముఖ్యమంత్రిని, మరో కాంగ్రెస్ అగ్రనేతను పిలిపించి అక్కడ ఒక మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయాలి ఉమ్మడిగా అని కూడా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. 1-2% ఓటు బ్యాంకు వాళ్ళు ఇంపాక్ట్ చూపించినా అది డెఫినెట్లీ ప్రభుత్వ వ్యతిరేక ఓటే. ఆ వ్యతిరేక ఓటు చీలితే పవన్ కళ్యాణ్ చంద్రబాబుకు మళ్ళీ పొలిటికల్గా ఆక్సిజన్ దొరకడం అంత ఈజీగా అయ్యే పని కూడా కాకపోవచ్చు. చూద్దాం ఫైనల్గా ఎవరెవరు కూటమిగా వస్తారు, ఎవరెవరి ప్రభావం ఎంత, అండ్ టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళ పొత్తు లెక్కలేంటి, సీట్ల లెక్కలేంటి, ఓట్ ట్రాన్స్ఫర్ ఎట్లా జరుగుతుంది, ఆ పార్టీ క్షేత్రస్థాయిలో కార్యకర్తలు నాయకుల స్పందన ఎలా ఉంటుంది. మనం చూడాల్సిన సినిమా చాలా ఉందిలేండి ఇంకా.